ఐడి కార్డు చూపించు. వాడు వాడి మీద పెట్టేసి చూపించుకోవాలా? బండి అడుగు. తిరగకూడదు. ఎందుకు తిరుగుతున్నారు మీరు? తిరగకూడదు కదండి, చదువుకున్నారు కదా. తర్వాత ఇంకొచ్చిన తర్వాత వెహికల్స్ అన్ని చెక్ చేసి పంపిస్తారు. ఎవరు ఎటు పోతున్నారు, ఏమని చెప్పారు. రమేష్, అదిగో బుడగలు అమ్ముతున్నాడు చూడు. ఏయ్! ఓ!
మరి మీడియా అంతా మనకు తెలియదు.
Nellore పట్టణ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. కోవిడ్ నేపథ్యంలో ఈ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు, నూతన సంవత్సర వేడుకలను ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులతో వారి ఇళ్లలోనే వేడుకలు చేసుకోవాలి. ఎవరూ కూడా రోడ్లపైకి రాకూడదు. ఆ విధంగా కానీ ఎవరైనా రోడ్లపైకి వస్తే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మేము పట్టణంలో ఉన్నటువంటి ముఖ్య కూడళ్ళు అన్ని చోట్ల కూడా పోలీస్ పికెట్ పెట్టడం జరుగుతూ ఉంది. రోడ్స్ అన్నీ కూడా బ్లాక్ చేస్తున్నాం. కాబట్టి ఎవరైనా కానీ రోడ్డుపైకి వచ్చారంటే సరైన రీజన్ చూపించి వాళ్ళు ఎందుకోసం వచ్చారో మాత్రం చూసి వాళ్ళని వెరిఫై చేసి పంపిస్తాం. అలా కాకుండా కానీ నూతన సంవత్సర వేడుకల కోసం కానీ వచ్చారంటే ఖచ్చితంగా వాహనాలు సీజ్ చేయడం జరుగుతుంది. ఎవరైనా కానీ డ్రింక్ చేసి కానీ డ్రైవ్ చేస్తూ ఉండి అలాంటి ఉంటే వాటిని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏమంటే, కోవిడ్ నేపథ్యంలో ప్రభుత్వానికి సహకరించి జిల్లా అధికార యంత్రాంగం ఏవైతే నిబంధనలు విధించారో ఆ నిబంధనలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ కూడా నూతన సంవత్సర వేడుకలను వారి కుటుంబ సభ్యులతో వారి ఇళ్లలోనే చేసుకోవాలి. ఎవరూ కూడా బహిరంగ ప్రదేశాలలో ఈ యొక్క వేడుకలను చేయరాదు. బహిరంగ ప్రదేశాల్లో కేక్ కట్ చేయడం వాటిని అన్ని కూడా నిషేధించడం అయింది.